హలో ఫ్రెండ్స్, ఈ ప్రోమో అయితే వచ్చింది, లైవ్ అయితే ఆగిపోయింది నిన్న రాత్రితోటే. ఇప్పుడు లైవ్లో లోపల ఏం జరుగుతుంది, అక్కడ లైవ్ ఆపడానికి కారణం ఏంటి, ఇప్పుడు ప్రోమోలో మనకేం వచ్చింది, అక్కడ ఏం జరిగింది అనేది మనం మాట్లాడుకుందాం. ప్రోమోలో ఏముందంటే అక్కడ ఆచి అనే ఒక బొమ్మ మాట్లాడుతూ, మీరు ఇంట్లో వాళ్ళు మర్చిపో మిస్ అయ్యారు, ఇంటి భోజనాన్ని కూడా మిస్ అయ్యారు కాబట్టి మీకు ఇంటి నుంచి భోజనం వస్తుంది. అది ఎలా వస్తుందంటే అది మీరు ఆస్వాదించవచ్చు, తినొచ్చు అని చెప్పింది. దానికి లింక్ ఏంటి అక్కడ, ఇప్పుడు అర్జున్కి భోజనం వచ్చింది హౌస్ నుండి. వచ్చినప్పుడు అది అర్జున్ తినాలంటే యావరు షేక్ బేబీ షేక్ గేమ్లో పౌలాడాడు కదా ఎవిక్షన్ పాస్ అప్పుడు, ఆ గేమ్ ఆడాలి. ఆడి గెలిస్తేనే ఆ భోజనం అర్జున్కి ఇస్తారు. అది ఆడాడు, గెలిచాడు. మనం ఇంతకుముందు కూడా అడ్వాన్స్ అప్డేట్ అని చెప్పుకున్నాం. గెలిచాడు, ఆ భోజనం అర్జున్ వీళ్ళందరూ పంచుకొని తిన్నారు, అర్జున్ వాళ్ళ వైపు పంపించిన భోజనాన్ని. ఇప్పుడు ఇంకో ఒకటి ఏంటి, ప్రియాంక యారో బాణం మీద ఆ బౌల్స్ నిలబెట్టేదానికి నిలబెట్టింది, గెలిచింది. అయితే శివాజీ గారికి భోజనం వచ్చింది హౌస్ ఇంటి నుండి. ఆ భోజనం శివాజీ గారు తినాలంటే ప్రియాంక గెలవాలి, గెలిస్తేనే శివాజీ గారు ఆ భోజనం తింటాడు. అలాగే మళ్ళీ అమర్ది అమర్దీప్ కోసం శివాజీ గారు, అమర్దీప్ భోజనం వచ్చింది, అమర్దీప్ తినాలంటే శివాజీ గారు ఆ తల మీద క్యాప్ పెట్టుకొని బెలూన్స్ పగలగొట్టారు కదా, ఆ గేము మూడు నిమిషాల్లో ఆ బల్ బెలూన్స్ మొత్తం పగలగొట్టాలి. పగలగొడితేనే అమర్ ఆ భోజనం తింటాడు, ఇంటి నుంచి వచ్చిన భోజనాన్ని. ఇది టాస్క్, ప్రోమోలో టాస్క్. ఇది షేక్ బేబీ షేక్లో ఎవిక్షన్ పాస్ కోసం ఫస్ట్ పెట్టిన గేమ్ ఇది, అర్జున్కి యావర్కి. ఆ గేమ్లో అన్ని బాల్స్ అన్ని కూడా అది షేక్ అవుతూ ఉంటుంది. దాని మీద ఉన్న స్టాండ్ల మీద బాల్స్ని మన బాల్స్ని స్టాండ్ చేయాలి, అలాగా అది పడకుండా దిగాలి. దిగి అంటే పైకెక్కి బాల్స్ పెట్టి మెల్లిగా దిగాలి, అవి పడకుండా. దిగేటప్పుడు పడకూడదు అవి. తర్వాత దిగేటప్పుడు అవి వదిలేసి దిగాలి, కానీ ఆ చేతులు పెట్టి బాల్ మీద పెట్టి దిగకూడదు అనమాట. అట్లా అప్పుడు బాల్ పట్టుకొని కాలు కింద పెట్టబట్టే పౌలాడాడని ఎవరినంటే ఆ పాస్ని వెనక్కి ఇచ్చేసాడు. అది అదే గేమ్ ఇప్పుడు మన ఎవరికి పెట్టి ఎవరైతే పౌలు ఆడారో ఆ గేమ్లో ఆ గేమ్లో వాళ్ళకి పెట్టారనమాట. ఇస్తే ఇప్పుడు దాంట్లో గెలిచాడు ఎవరు, గెలిచి అది షేక్ అవుతుండగానే బెలూన్స్ అని స్టాండ్ చేసి గెలిచి ఆ అర్జున్కి వాళ్ళ వైఫ్ పంపించిన భోజన భోజనాన్ని గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ భోజనం అందరూ పంచుకొని తిన్నారు, మనం చూసాం. ఇప్పుడు ఇంకో ఇంకోటి ఏంటి, ప్రియాంక ప్రియాంక యారో మీద యారో మీద ఈ గేమ్ కూడా ఎవిక్షన్ పాస్ అప్పుడు గేమే. ఈ గేమ్లో కూడా యావర్ గెలిచాడు. నలుగురు ఎవరు, శివాజీ గారు, ప్రియాంక, మన యావరు ముగ్గురు ఆడారు. ముగ్గురు ఆడిన దాంట్లో ఫస్ట్ ప్రశాంత్ ప్రియాంక అది పడిపోయింది, తర్వాత శివాజీ గారు పడిపోయింది, లాస్ట్లో ఎవరున్నాడు ప్రశాంత్ అను శోభ సంచాలకుగా ఉన్నారు ఈ గేమ్లో. దానికి ఫస్ట్ పడిపోయి ఓడిపోయింది కాబట్టి ప్రియాంక అదే ఆటనే మళ్ళీ ప్రియాంకకి ఇచ్చారు. ఆ గేమ్లో గెలిచి శివాజీ గారికి ఇంటి దగ్గర నుంచి వచ్చిన భోజనాన్ని ప్రియాంక శివాజీకి అందించాలన్నమాట. ఈ గేమ్లో కూడా ప్రియాంక గెలిచినట్టు మనకు తెలుస్తుంది, ప్రోమోలో ఇచ్చిన విధంగా గెలిచినట్టు తెలుస్తుంది. శివాజీ గారికి ఆ భోజనం అందింది. ఇప్పుడు శివాజీ గారు శివాజీ గారు ఆ బెలూన్స్ అన్ని పగలగొట్టాడు, తల మీద క్యాప్ పెట్టుకొని. ఇంతకుముందు ఆ గేమ్ ఏంటి, టికెట్ ఫినాలకు సంబంధించిన గేమ్. టికెట్ ఫినాలకి ఈ గేమ్లో శివాజీ గారు గెలిచి ఓటు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం పొందాడు ఈ గేమ్లో. ఆ గెలిచాడు కాబట్టి ఆ గేమ్ని శివాజీ గారు ఆడాలి. ఎవరి కోసం ఆడాలి? అమర్ కోసం ఆడాలి. అమర్కే హౌస్ నుంచి భోజనం వచ్చింది. ఇప్పుడు అమర తినాలంటే శివాజీ గారు ఈ బెలూన్స్ అన్నీ పగలగొట్టాలి. తల మీద క్యాప్ పెట్టుకొని ఆ బెలూన్స్ అన్ని పగలగొడితేనే అమర భోజనం తినగలడు తినగలడు పగలగొట్టి గెలిస్తే. అది శివాజీ గారు కూడా గెలిచాడు, అమర్ తిన్నాడు అనేది కూడా మనం విన్నాం. తర్వాత ఇంకొక అప్డేట్ ఏంటంటే ప్రశాంత్ కూడా ఎవరి కోసం ఆడినట్టు, ప్రశాంత్ కూడా ఇంటి దగ్గర నుంచి మటను వైట్ రైస్ పంపించినట్టు, తర్వాత యావరకు కూడా బిర్యానీ, యావరకు కూడా ఇరియా బిర్యానీ పంపించినట్టు తెలుస్తుంది. అది నెక్స్ట్ ప్రోమోలో ఏమైనా వచ్చిద్దేమో. యావరకు కూడా ఇంటి నుంచి బిర్యానీ వచ్చిందంట. తర్వాత ప్రశాంత్కి కూడా మటను వైట్ రైస్ వచ్చిందంట. ప్రియాంకకైతే వాళ్ళు నార్త్ ఇండియన్స్ కాబట్టి మరి వాళ్ళకి ఏం భోజనం వచ్చిందో, మరి ప్రియాంక కోసం ఎవరు ఆడాలనేది మనకి నెక్స్ట్ ప్రోమోలో వస్తుందేమో. ఇంతవరకు అయితే ఈ గేమ్లు. ఇంకో విషయం ఏంటంటే లైవ్లో అది జరిగింది ఇంతకుముందే, లైవ్ అయితే ఆగిపోయింది. లైవ్ అంటే ఇప్పుడు డిస్నీ కూడా లైవ్ కాదు, కరెక్ట్ లైవ్ కాదు ఇది, ఇది ఎడిట్ చేసిన లైవ్, ఇది ఒరిజినల్ లైవ్ వేరు, అది మనకు చూపిస్తారు వాళ్ళు. దాంట్లో ఏం జరుగుతుందంటే పల్లవి ప్రశాంత్ వెళ్ళి పాయసం తయారు చేస్తుంటారు. పల్లవి ప్రశాంత్ యొక్క మనస్తత్వం ఎట్లాంటిది అనేది అమర్కి ఇంకా అర్థం కావాలి. ఇప్పుడన్నా అర్థమైతే ఇంకా మంచిది. ఎందుకంటే ఒకళ్ళు ఒకటి అన్నాడంటే దానికోసం ప్రాణం పెట్టైనా దాన్ని నెరవేర్చగల సత్తా, ధైర్యం, పట్టుదల గల వ్యక్తి ప్రశాంత్. ఇంతకుముందు కూడా మాట ఇచ్చినందుకు అమర్కి కెప్టెన్సీలో హెల్ప్ చేస్తానని తన ఫోటో తీసేసినా కానీ కెప్టెన్సీ లేకుండా అయినా అమర్కే ఓటేసాడు. కానీ అతను చులకనగా మాట్లాడాడు. కానీ మా ప్రశాంత్ని చాలా విషయాల్లో గొడవ పడేది చేశాడు. కానీ ప్రశాంత్ మనసుని అర్థం చేసుకోవడం కష్టం. అదేవిధంగా అమర్ కూడా కొన టైంలో ప్రశాంత్కి బట్టలు రాలేదు. బట్టలు లేట్ అయితే ఏంటో నీకు బట్టలు రాలేదా అని అంటే రాలేదన్నా ఇంకా అంటే, సరే ఒక పని చేయి, ఇప్పుడు నీకేం కావాలి షర్టే కదా అని కొత్త షర్టు తీసిచ్చాడు అమరు. దాన్ని మెచ్చుకోవచ్చు, లైవ్లో మనం చూసాం. కొత్త షర్ట్ ఇచ్చాడు, అన్న నా రాగానే ఉతికిస్తానంటే కూడా వద్దురా నువ్వు ఉంచేసుకున్నావు గుర్తుగా అని కూడా అన్నాడు. అది మన లైవ్లో కూడా డైరెక్ట్ చూసాం అది. ఇప్పుడేం జరుగుతుందంటే పల్లవి ప్రశాంత్ పాయసం తయారు చేస్తాడు. తయారు చేసి అందరు పెడుతుంటే అమర్ని కూడా తినమంటే అమర్ వెళ్ళి ఎందుకు అన్న ఎందుకు ప్రశాంత్ ఇప్పుడు పాయసం ఎందుకు చేసేవరా నువ్వు అని అంటే, అన్న అదేంటి నా అన్న వదిన పెళ్లి రోజుకి పాయసం చేస్తే తప్పేంటన్నా అని అంటే, అరే అవునంటారా, అరే నిన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం రా, నీ ప్రేమను తట్టుకోవడం కూడా కష్టమేరా నాయన అంటే శివాజీ అంటాడు, వాడు అంతేరా, వాడిని అర్థం చేసుకోవడం మనం తక్కువ అర్థం చేసుకున్నాడు, మనస్తత్వం అంతరా అని అంటాడు. నిజంగా నీ ప్రేమతోటి మమ్మల్ని అందరినీ నాకు ఆకట్టుకుంటున్నాడు, ఎటువంటి శత్రువునైనా నీ ప్రేమతో వాళ్ళని కట్టిపడేస్తావురా నువ్వు, వాడు కోపమంతా పోగొడతావు అని అన్నాక ముందు స్వీట్ తినన్నా, అదేంటన్నా వదిన రాగానే నన్ను తమ్ముడు అని పలకరించింది, చాలా బాగా రిసీవ్ చేసుకుంది నన్ను అని మాట్లాడతాడు. మాట్లాడి మళ్ళీ కెమెరా దగ్గర తీసుకెళ్ళి అమ్మని కెమెరా ముందు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని వదిన అన్నయ్యని బాగా చూసుకో అని కెమెరా ముందు చెప్పి, అన్నయ్య చిన్నపిల్ల మనస్తత్వం, మనిషి ఎదిగాడు కానీ బుర్ర ఎదగలేదు, ఆ గొడవల్లో మేము ఆటల్లో కొట్టుకుంటాం తిట్టుకుంటాం అన్నీ చేసుకుంటాం, విడిగా మళ్ళీ మేమందరం కలిసే ఉన్నాము అని కెమెరా ముందు చెప్పడం చాలా మంచిగా అనిపించింది. అక్కడ ఎన్ని గొడవలు ఉన్నాయి, వాళ్ళు బయటకు వచ్చినాక మరి వాళ్ళ బాండింగ్ ఎట్లా తెలియదు కానీ ఎన్ని గొడవలు ఉన్నా తుడిచేసుకొని అన్న వదిన అని తిరిగే మనస్తత్వం, అన్న అక్క అని తిరిగే మనస్తత్వం ప్రశాంత్ది. అది అర్జున్ కూడా కనిపెట్టాడు. అర్జును ఒక టైంలో నాకు సార్ అడుగుతాడు, ఒక్కొక్కళ్ళు ఎవరి దగ్గర ఏమి నేర్చుకున్నారో చెప్పమంటే అర్జున్ లేచి ఒకటి చెప్తాడు, ప్రశాంత్ దగ్గర నేను ఏమి నేర్చుకున్నానంటే ఎన్నన్ను ఉండని నామినేషన్లు ఎంత గొడవ పడినా వెంటనే వచ్చి అన్నా అని వాటేసుకొని నవ్విస్తాడు వాడు, అంత మంచి మనసు వాడిది. అంటే నాకు సార్ అంటాడు, నవ్వించు నవ్వు నవ్వించు మనస్తత్వం అంటే అదే సార్ అట్లా నవ్విస్తాడు, ఆ నవ్వులోనే ఆ బాధ అంతా మర్చిపోతాం, వాడు అంత దగ్గరకు వస్తాడు అంటాడు. సేమ్ ప్రశాంత్ మనస్తత్వం అట్లాంటిది. అర్థం చేసుకోవటం అవసరం కష్టం కానీ చాలా మంచి మనస్తత్వం. ఇప్పుడు చూడు ఎంత ఎంత మనసును నిరూపించుకున్నాడు, వెన్నలాంటి మనస్తత్వం నిరూపించుకున్నాడు కదా. చెప్పకుండా అమర్ పెళ్లి రోజు అని తనే పాయసం చేసాడు కదా, అందరు తినిపించాడు కదా. అది అమరు ఇప్పుడు అంటున్నాడు, నిన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం రా బాబు, నేను ఇంత కొట్లాడి ఎంత చేసినా కానీ నువ్వు ఇంకా నా మీద ప్రేమ చూపిస్తున్నావురా అని హగ్ చేసుకున్నాడు అమరు. ఇదైతే వాస్తవం, ప్రశాంత్ ఎలాంటివాడు అనేది అది జరిగింది అక్కడ. ఇప్పుడైతే మాత్రం ప్రోమోల్లో ఒకరి కోసం ఒకరు ఫుడ్ వస్తూ ఉంది, వాళ్ళు తింటున్నారు. ఇంకా నెక్స్ట్ ప్రోమోలో కూడా యావర్కి ప్రశాంత్కి ప్రియాంకతో వస్తుందని చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఏలియన్స్ లాగా ఏదో మనుషులు ఏలియన్స్ లాగా వచ్చారంట అక్కడికి. ఆ ఏలియన్స్ దాంట్లో ఆ ఏలియన్స్ని ఎవరు ఎంటర్టైన్ చేస్తే వాళ్ళకి బూస్ట్ డబ్బా ఇవ్వడానికి వచ్చారంట. దాంట్లో మిగతా వాళ్ళు ఎవరు కూడా ఎంటర్టైన్ చేసి మెప్పించలేకపోతే ప్రశాంత్ మెప్పించినందుకు బూస్ట్ డబ్బా ఇచ్చేలారంట. అంత ఎనర్జెటిక్గా హుషారుగా ఉండే ప్రశాంత్కి బూస్ట్ డబ్బా అవసరమా కాదనేది నాకు కామెంట్ చేయండి. ఇది జరుగుతుంది. ఆ లైవ్ ఆపేయడానికి కూడా కారణం ఏంటంటే అక్కడ డ్యాన్స్ రిహార్సల్స్, ఫైనల్కి సంబంధించిన డ్యాన్స్ షో, మా డ్యాన్స్ ఉంటాయి కదా, వాడికి రిహార్సల్స్ జరుగుతున్నాయంట. తర్వాత వీళ్ళకి ఏ కాస్ట్యూమ్స్ వేసుకోవాలి, ఏ బట్టలు వేసుకోవాలి, ఎలా ఉండాలి ఫైనల్లో అనేది వీళ్ళకి ఒక అదే టైలర్స్ వెళ్ళి బట్టల కొలతలు తీసుకోవడం కానీ వాళ్ళు చక్కగా రెడీ చేయడం కానీ చేస్తున్నారంట. అది లైవ్ అప్డేటు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.